హాయ్ ఫ్రెండ్స్, ముందుగా స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజటి వీడియోలో తెలంగాణ ఉద్యమం చరిత్రలోని ప్రజా సంఘాల గురించి ఈరోజటి వీడియోలో తెలుసుకుంటాం. అలాగే తెలంగాణ ప్రాంతీయ సంఘం యొక్క అధ్యక్షులు, ఉపాధ్యక్షుల గురించి కూడా తెలుసుకోవడం జరుగుతుంది. తెలంగాణ రాజకీయ పార్టీల గురించి, వాటి స్థాపకుల గురించి కూడా క్లియర్గా తెలుసుకోవడం జరుగుతుంది. కుల సంఘాలు, వాటిని ఏర్పాటు చేసిన వారి గురించి, అలాగే ముఖ్యమైన పత్రికలు, వాటి సంపాదకుల గురించి, 20వ శతాబ్దంలో ఉన్నటువంటి ముఖ్యమైన పత్రికల గురించి కూడా ఇందులో భాగంగా తెలుసుకోవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరియు అలాగే ముఖ్యమైన వ్యక్తులు, వారి యొక్క బిరుదుల గురించి కూడా ఇందులో భాగంగా తెలుసుకుంటాం. ఇలాంటి ముఖ్యమైన సమాచారాన్ని ఈ రోజటి వీడియోలో తెలుసుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను పెట్టే ఎలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉండటానికి అవకాశంగా ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియోస్ చూస్తున్నారు, చాలామంది లైక్ కొట్టడం లేదు. మీరు లైక్ కొట్టడం బట్టి ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ మున్ముందు మీ ముందుకు తీసుకురావడానికి ఎంకరేజ్గా ఉంటుంది. అలాగే ఈ వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి లైక్ కొట్టడానికి ప్రయత్నం చేయండి. గ్రూప్ 2 ఎగ్జామ్ డిసెంబర్ 15, 16 తారీఖులలో ఉంది కాబట్టి ముఖ్యమైన సమాచారాన్ని అందివ్వాలనే ఉద్దేశంతో నాలుగవ పేపర్ అయిన తెలంగాణ ఉద్యమ చరిత్రలో 150 మార్కుల స్కోరింగ్ సబ్జెక్ట్ ఉంది కాబట్టి అందులో భాగంగా ఎలాంటి ముఖ్యమైన అంశాలను మనం చదువుకుంటే ఎక్కువ మార్కులు సాధించవచ్చు అనే ఉద్దేశంతో వీటిని వీడియో చేయడం జరుగుతుంది. లాస్ట్ వీడియోస్ని ఆర్డర్ వైజ్గా ప్లేలిస్ట్లో ఒక వరుస క్రమంలో ఇవ్వడం జరిగింది. వాటిని చూడాలనుకుంటే వాటిని చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రాజకీయ పార్టీలకు సంబంధించి ఇప్పుడు చూసినట్లయితే 1969 తెలంగాణ ఉద్యమంలో వెలిసినటువంటి రాజకీయ పార్టీల గురించి చూస్తే తెలంగాణ పీపుల్స్ కన్వెన్షన్ అనే పేరుతో అనంతాల మదన్ మోహన్ ఒక సంస్థను ఏర్పాటు చేసి దానిని తెలంగాణ ప్రజాసమితి అనే రాజకీయ పార్టీగా మార్పు చెందింది. ఇది అనంతాల మదన్ మోహన్ ఏర్పాటు చేశాడని గుర్తుంచుకోవాలి. దీనినే 1987 సంవత్సరంలో భూపతి కృష్ణమూర్తి అనే వ్యక్తి పునరుద్ధరించాడని గుర్తుంచుకోవాలి తెలంగాణ ప్రజాసమితిని. ఈ తెలంగాణ ప్రజాసమితి అనే పార్టీని మరి చెన్నారెడ్డి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తే మరలా 1987లో భూపతి కృష్ణమూర్తి పునరుద్ధరించాడని ఇందులో భాగంగా మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే శ్రీధర్ రెడ్డి అనే విద్యార్థి నాయకుడు పోటీ తెలంగాణ ప్రజాసమితి అనే పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శ్రీధర్ రెడ్డి అనే విద్యార్థి నాయకుడు 1969 మార్చి 8, 9 తారీఖుల్లో జరిగినటువంటి రెడ్డి హాస్టల్ సదస్సులో క్విట్ తెలంగాణ అనే నినాదం ఇవ్వడం జరిగింది. అలాగే అమరవీరుల గురించి స్తూపాన్ని ఏర్పాటు చేయాలని మొదటగా చెప్పిన వ్యక్తి శ్రీధర్ రెడ్డి.
నెక్స్ట్ తెలంగాణ కాంగ్రెస్ అనే పార్టీని కొండ లక్ష్మణ బాపూజీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈయన 1969 జూన్ 1 తారీఖున తెలంగాణ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేశాడని గుర్తుంచుకోవాలి. తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్, తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్ను వల్లూరి బసవరాజు ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ ప్రజా పరిషత్ అనే పార్టీని జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేయడం జరిగింది. సంపూర్ణ తెలంగాణ సమితి, సంపూర్ణ తెలంగాణ సమితిని సత్యనారాయణ ఏర్పాటు చేశాడని గుర్తుంచుకోవాలి. ఇదే సత్యనారాయణ తెలంగాణ సభను కానీ తెలంగాణ డెమోక్రటిక్ ఫ్రంట్ను కూడా ఏర్పాటు చేశాడని, ఏర్పాటు చేసిన వ్యక్తి సత్యనారాయణ. నెక్స్ట్ చివరి దశ తెలంగాణ ఉద్యమం గురించి, అందులో వెలిసిన పార్టీల గురించి చూసినట్లయితే జై తెలంగాణ పార్టీని 1997లో పట్లోల ఇంద్రారెడ్డి ఏర్పాటు చేయడం జరిగింది. ఈయన ప్రస్తుతం ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి యొక్క భర్త పట్లోల ఇంద్రారెడ్డి 1997లో జై తెలంగాణ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ ప్రజా పార్టీ, తెలంగాణ ప్రజా పార్టీని గాదె ఇన్నయ్య ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సమితి, తెలంగాణ రాష్ట్ర సమితి అంటే టీఆర్ఎస్ పార్టీని తెలంగాణ రాష్ట్ర సమితిని 2001 ఏప్రిల్ 27 తారీఖున కల్వకుంట్ల చంద్రశేఖరరావు కొండా లక్ష్మణ బాపూజీ అయినటువంటి స్వగృహంలో జలదృశ్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి. నెక్స్ట్ నాలుగవది చూస్తే తెలంగాణ సాధన సమితిని ఆలె నరేందర్ ఏర్పాటు చేశాడు. అది 2001 సెప్టెంబర్ 19న ఏర్పాటు చేశాడని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ నవ తెలంగాణ పార్టీని 2008 జూలై 11 తారీఖున దేవేందర్ గౌడ్ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ నగార సమితిని నాగం జనార్దన్ రెడ్డి 2011 సెప్టెంబర్ 10న ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ మన పార్టీని కాసాని జ్ఞానేశ్వర్ ఏర్పాటు చేశాడు. తెలంగాణ ప్రజాఫ్రంట్, తెలంగాణ ప్రజాఫ్రంట్ను గద్దర్ 2010 అక్టోబర్ 9 తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. గద్దర్ ఏర్పాటు చేసిన పార్టీ చూస్తే Telangana Praja Front. Next Telangana United Front, Telangana United ఫ్రంట్ను విమలక్క ఏర్పాటు చేయడం జరిగింది. అది 2011 ఫిబ్రవరి 28 తారీఖున విమలక్క ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే 10వది తెలంగాణ విమోచన సమితి, తెలంగాణ విమోచన సమితిని కపిలవాయి దిలీప్ కుమార్ ఏర్పాటు చేయడం జరిగింది. 11వ పార్టీ మహాజన సోషలిస్టు పార్టీని మందకృష్ణ మాదిగ ఏర్పాటు చేశాడు. 12వది తెలంగాణ రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీని మండగడ్డ విక్రమ్ కుమార్ 2007 సెప్టెంబర్ 17 తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ 13వది చూస్తే తెలంగాణ రాష్ట్రీయ లోక్దళ్, తెలంగాణ రాష్ట్రీయ లోక్దళ్ను ఇందిరా దిలీప్ కుమార్ ఈయన 2012లో ఏర్పాటు చేయడం జరిగింది. 14వ పార్టీ చూస్తే Bahujan Republic Party, Bahujan Republic Party KG Satyamurthy ఏర్పాటు చేశాడు. ఇది 1994లో ఏర్పాటు చేయడం జరిగింది. 15వ పార్టీ ఆంధ్రప్రదేశ్లో రిపబ్లికన్ పార్టీ. ఆంధ్రప్రదేశ్లో రిపబ్లికన్ పార్టీ నడిపినది ఈశ్వరిబాయి. ఈశ్వరిబాయి. ఇది ఈ తెలంగాణ ఉద్యమంలో భాగంగా ఏర్పాటు చేసిన రాజకీయ పార్టీలు. ఇప్పుడు కుల సంఘాలు మరియు ఏర్పాటు చేసిన వ్యక్తుల గురించి ఒకసారి ఇటువైపు చూసినట్లయితే, ఒకటి లంబాడి హక్కుల పోరాట సమితిని నగారా బేరి అనే పేరుతో, నగారా బేరి అనే పేరుతో తేజవత్ బెల్లయ్య నాయక్, తేజవత్ బెల్లయ్య నాయక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎరుకల హక్కుల పోరాట సమితిని కుర్రు కుర్రు అనే పేరుతో వలిగి ప్రభాకర్ ఏర్పాటు చేశాడు. ఆదివాసీ హక్కుల పోరాట సమితిని తుడుం దెబ్బ అనే పేరుతో దుబ్బగట్ల నరసింహారావు, దుబ్బగట్ల నరసింహారావు ఏర్పాటు చేయడం జరిగింది. గొల్లకుర్మ హక్కుల పోరాట సమితిని డోల్ దెబ్బ అనే పేరుతో బిల్లి కృష్ణ ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇటువైపు నుంచి కూడా చాలాసార్లు క్వశ్చన్స్ వచ్చాయి. ఇటువైపు నుంచి లంబాడి హక్కుల పోరాట సమితి అని, ఎరకల హక్కుల పోరాట సమితి అని, మరియు ఇలా ఇటువైపు ఇచ్చి ఇటువైపు తేజవత్ బెల్లయ్య నాయక్ అని, లేకపోతే వలిగిరి ప్రభాకర్, దుబ్బగట్ల నరసింహారావు అని ఇట్లా అధ్యక్షులను ఇచ్చి వాటిని ఏర్పాటు చేసిన అధ్యక్షులను ఇచ్చి జతపరచమనే ఓరియంటేషన్లో కానీ, లేకపోతే నగారబేరి, కుర్రు, తుడుం దెబ్బ అని ఇటువైపు ఇచ్చి వీటివైపు అధ్యక్షులను ఇచ్చి గుర్తించమనే ఓరియంటేషన్లో ఖచ్చితంగా ప్రతిసారి క్వశ్చన్స్ వస్తున్నాయి. వీటిని ఎక్కువగా ఫోకస్ చేసి చదువుకోండి. నెక్స్ట్ ఉన్నాయి చూసినట్లయితే ఐదవది గౌడ హక్కుల పోరాట సమితి. గౌడ హక్కుల పోరాట సమితిని మోకు దెబ్బ అనే పేరుతో వెలికట్టే విజయ్ కుమార్ గౌడ్ ఏర్పాటు చేశాడు. చాకలి హక్కుల పోరాట సమితిని చాకిరేవు దెబ్బ అనే పేరుతో పూసపెల్లి సైదులు, మాల సమరభేరి అనే పేరుతో మాల గుప్త దెబ్బ, మాల గుప్త దెబ్బ అనే పేరుతో శంకర్ మాల ఏర్పాటు చేయడం జరిగింది. మున్నూరు కాపు హక్కుల పోరాట సమితి అనే పేరుతో బత్తుల సిద్ధేశ్వర్ ఏర్పాటు చేయడం జరిగింది. వడ్డెర హక్కుల పోరాట సమితిని గన్ను దెబ్బ అనే పేరుతో తన్నీరు ధర్మారాజు ఏర్పాటు చేశాడని ఇందులో భాగంగా మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ చూసినట్లయితే ముఖ్యమైన పత్రికలు వాటి యొక్క సంపాదకుల గురించి ఇప్పుడు చూసినట్లయితే ఈనాడు పత్రికను రామోజీరావు ఏర్పాటు చేశాడని గుర్తుంచుకోవాలి. సాక్షి పత్రికను వర్ధెల్లి మురళి మరియు ఆంధ్రజ్యోతి పత్రికను కె శ్రీనివాస్ మరియు ఆంధ్రభూమి పత్రికను ఎంవిఆర్ శాస్త్రి, సూర్య పత్రికను నూకారపు పద్మజ మరియు వార్తాపత్రికను దామెర్ల సాయిబాబా, నవ తెలంగాణ పత్రికను ఎస్ వీరయ్య మరియు నమస్తే తెలంగాణ పత్రికను కట్ట శేఖర్ రెడ్డి ఏర్పాటు చేశాడని గుర్తుంచుకోవాలి. ప్రెస్ అకాడమీ చైర్మన్గా అప్పట్లో అల్లం నారాయణ ఉన్నారు. ప్రెస్ అకాడమీ చైర్మన్ను ప్రెస్ అకాడమీని అల్లం నారాయణ ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ 20వ శతాబ్దంలో ముఖ్యమైన పత్రికల గురించి వాటి యొక్క ముఖ్యమైన సమాచారం ఇటువైపు చూసినట్లయితే రిసాలా బి అనే పత్రికను, ఈ పత్రిక ఉర్దూ భాష పత్రిక. హైదరాబాద్లో జర్నలిజానికి బీజాలు వేసిన పత్రిక చూస్తే సరోజినీ విలాస్ అనే పత్రిక శ్రీనివాస శర్మ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణలో వెలువడిన తొలి ఉద్యమ పత్రిక 1912లో మహబూబ్ నగర్ నుంచి వెలువడింది, ఇది గుర్తుంచుకోవాలి. హితబోధిని అనే పత్రికను శ్రీనివాస్ శర్మ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పత్రికను నడిపించడం జరిగింది. నెక్స్ట్ సేద్య చంద్రిక అనే పత్రికను తొలి అనువాద పత్రికగా మనం గుర్తుంచుకోవాలి. దక్కన్ టైమ్స్ అనే పత్రిక హైదరాబాద్ నుంచి వెలువడిన మొదటి ఇంగ్లీష్ పత్రికగా మనం గుర్తుంచుకోవాలి. గోల్కొండ అనే పత్రికను సురవరం ప్రతాపరెడ్డి 1925 మే 10 తారీఖున వెలువడింది. ఇది వారానికి 2 సార్లు మాత్రమే వెలువడే పత్రిక అని గుర్తుంచుకోవాలి. ఇది 1966లో ఆగిపోయిందని గుర్తుంచుకోవాలి. రయ్యత్ అనే పత్రికను మందముల నరసింహారావు నడిపించాడు. ఇది ఉర్దూ పత్రికగా మనం గుర్తుంచుకోవాలి. ఫ్లాష్ అండ్ ఫిలోమెన్ అనే పత్రికను ఈవి పద్మనాభం నడిపించాడని గుర్తుంచుకోవాలి. ఒలింపస్ అనే పత్రికను కేశవరావు జాదవ్ ఈ పత్రికను వ్యవస్థాపించాడని నడిపించాడని గుర్తుంచుకోవాలి. జనధర్మ అనే పత్రికను మాడభూషి శ్రీనివాసాచార్య మరియు సుజాత అనే పత్రికను నరసింహ శర్మ 1927లో ఏర్పాటు చేశాడని గుర్తుంచుకోవాలి. మా తెలంగాణ అనే పత్రికను కోహెడ ప్రభాకర్ తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వెలువడింది మా తెలంగాణ పత్రిక, దీనిని మనం గుర్తుంచుకోవాలి. నా జన తెలంగాణ అనే పత్రికను ఆకుల భూమయ్య జనసభ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ జనసభ ఆధ్వర్యంలో ఏర్పడిన పత్రిక నా జన తెలంగాణ. నెక్స్ట్ చూసినట్లయితే ప్రసారిత పత్రికను చూసినట్లయితే పాడాల రామ్రెడ్డి మరియు కాకతి అనే పత్రిక సామిడి జగన్ రెడ్డి, ఇది వ్యాసాల సంకలనం అని గుర్తుంచుకోవాలి కాకతి. తెలంగాణ అనే పత్రిక అష్టకళ రామ్మోహన్ ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం అధికారిక పత్రికగా ఉన్నది తెలంగాణ. నెక్స్ట్ చర్చ అనే పత్రికను పిట్టాల రవీందర్ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ టైమ్స్ అనే పత్రికను నాగోబా ఏర్పాటు చేయడం జరిగింది. నీలగిరి పత్రిక చాలాసార్లు క్వశ్చన్స్ రావడం జరిగింది ఫ్రెండ్స్. నీలగిరి పత్రికను శబ్నవీసు వెంకటరామ నరసింహారావు ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ నుంచి వెలువడిన తొలి రాజకీయ పత్రికగా నీలగిరి పత్రికను మనం గుర్తుంచుకోవాలి.
తెలంగాణ పత్రిక అనే పేరుతో ఒక్కపట్నం రామానుజాచార్యులు పత్రికను నడపడం జరిగింది. శోభ అనే పత్రికను దేవులపల్లి రామానుజారావు పత్రికను ఏర్పాటు చేయడం జరిగింది. మిజాన్ అనే పత్రికను అడవి బాపిరాజు నడిపించడం జరిగింది. దక్కన్ ల్యాండ్ అనే పత్రికను మణికొండ దేవకుమార్ ఈ పత్రికను నడిపించడం జరిగింది. నెక్స్ట్ వీక్షణం అనే పత్రికను నెల్లుట్ల వేణుగోపాల్ నడిపించాడు. తెలంగాణ రాస్తా అనే పత్రికను పాషం యాదగిరి ఏర్పాటు చేసి నడిపించడం జరిగింది. నడుస్తున్న తెలంగాణ అనే పత్రిక నడిపినది ప్రొఫెసర్ కాశీం. తల్లి తెలంగాణ అనే పత్రికను ఎర్రంరాజు శోభారాణి నడిపించడం జరిగింది. ఈ పత్రికను ఎర్రంరాజు శోభారాణి అధ్యక్షులుగా నడిపించడం జరిగింది. శ్రమజీవి అనే పత్రికను బిఎస్ఏ సత్యనారాయణ నడిపించడం జరిగింది. సోయి అనే పత్రికను నందిని సిద్ధారెడ్డి నడిపించాడు. తెలంగాణ రచయితల సంఘం ఆధ్వర్యంలో వెలువడిన పత్రిక సోయి అనే పత్రిక. నెక్స్ట్ భాగ్యనగర్ అనే పత్రికను భాగ్యరెడ్డి వర్మ నడిపించడం జరిగింది. ఇది తర్వాత కాలంలో హాది హిందూ పత్రికగా మారింది. నెక్స్ట్ the పంచమ అనే పత్రిక జేఎస్ ముత్తయ్య నడిపించాడు. మోసి అనే పత్రిక బిఎన్ శాస్త్రి. ఇది సాహిత్య పత్రికగా మనం గుర్తించుకోవాలి మూసి పత్రిక. ఇవి పత్రికలకు సంబంధించి ముఖ్యమైన పత్రికలు. ఇంకొన్ని పత్రికలు ఉన్నాయి కాబట్టి మేజర్గా వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి. ఇటువైపు పత్రికలు, ఆ పత్రికలు నడిపిన సంపాదకుల గురించి ఇటువైపు ఇచ్చి జతపరచమనే ఓరియంటేషన్లో కానీ 4 స్టేట్మెంట్ ఇచ్చి అందులో తప్పుగా ఉన్నదాన్ని లేదా సరైన దానిని గుర్తించమనే ఓరియంటేషన్లో చాలాసార్లు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఈ పత్రికల గురించి వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వ్యక్తులు మరియు వారి యొక్క బిరుదుల గురించి ఇప్పుడు చూసినట్లయితే ఈ వీడియో కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. వ్యక్తులు వారి యొక్క బిరుదులు చూస్తే హైదరాబాద్ అంబేద్కర్గా పిలుస్తున్న వ్యక్తి బిఎస్ వెంకట్రావును హైదరాబాద్ అంబేద్కర్గా పిలవడం జరుగుతుంది. తెలంగాణ భగత్ సింగ్గా నారాయణరావు పవర్ను పిలవడం జరుగుతుంది. ఈ నారాయణరావు పవర్ హైదరాబాద్ యొక్క నిజాంపై బాంబు దాడి చేయడంతో తెలంగాణ భగత్ సింగ్గా పేరుతో పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ తెలంగాణ సరిహద్దు గాంధీగా జమలాపురం కేశవరావును పిలవడం జరుగుతుంది. తెలంగాణ శివాజీగా పిలుస్తున్నది సర్వాయి పాపన్న. శివాజీ వాళ్ళ ఈయన కూడా కోటలను జయించడం జరిగింది. కాబట్టి తెలంగాణ శివాజీగా సర్వాయి పాపన్నను పిలవడం జరుగుతుంది. తెలంగాణ పితామహుడు కేవి రంగారెడ్డి మరియు తెలంగాణ బాబాయిగా కూడా కేవి రంగారెడ్డిని పిలవడం జరుగుతుంది.
నెక్స్ట్ చూసినట్లయితే తెలంగాణ దళిత పితామహుడు, తెలంగాణ దళితోద్యమ పితామహుడుగా భాగ్యరెడ్డి వర్మను పిలవడం జరుగుతుంది. తెలంగాణ పూలేగా కూడా భాగ్యరెడ్డి వర్మను పిలుస్తున్నాం. తెలంగాణ గాంధీగా భూపతి కృష్ణమూర్తిని పిలవడం జరుగుతుంది. ఈ భూపతి కృష్ణమూర్తి తెలంగాణ ప్రజాసమితి అనే పార్టీని పునరుద్ధరించాడని గుర్తుంచుకోవాలి. ఇవి వీటికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం. ఈ వీడియోలో మనం ముఖ్యమైన పత్రికల గురించి, టీఆర్సీ యొక్క తెలంగాణ ప్రాంతీయ సంఘం యొక్క అధ్యక్షులు, ఉపాధ్యక్షులు వాటి గురించి చాలా ముఖ్యమైన సమాచారాన్ని, కుల సంఘాల గురించి కానీ ఇలా ముఖ్యమైన సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకోవడం జరిగింది. ఈ వీడియోని 1కి 2 సార్లు చూడండి ఫ్రెండ్స్. ఇందులో నుంచి 5 నుంచి 10 మార్కులు ఖచ్చితంగా వస్తాయి కాబట్టి ఈ వీడియోను 1కి 2 సార్లు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ని మున్ముందు మీ ముందుకు తీసుకొస్తుంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, thank you.